Varalakshmi నగర్లో ఇది కామన్ సైట్లో పురాతనంగా చిన్న కమ్యూనిటీ హాల్ ఉండేది. అది పడిపోవటానికి సిద్ధంగా ఉన్నప్పుడు 2014-19లో ఆ రోజున తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ రోజున రావెల కిషోర్ బాబు గారు మినిస్టర్గా ఎస్సీ సబ్ ప్లాన్ కింద 50 లక్షల రూపాయలు తీసుకురావడం జరిగింది. దానిని కొంతమేరకు నిర్మాణం కూడా చేపట్టడం జరిగింది చాలా మేరకు. ఆ తర్వాత ప్రభుత్వంలో దాన్ని పూర్తి చేయకుండా ఆ ఎస్సీ సబ్ ప్లాన్ నిధులు ఏదైతే ఉన్నాయో వాటన్నింటినీ ఆపేయటం వలన కొంచెం ఇబ్బంది కలిగి కార్పొరేటర్ గారైన జాస్ సాంబశివరావు గారి చొరవతో జనరల్ ఫండ్లో కొంత అమౌంట్ తెచ్చి దీన్ని పూర్తి చేయడం జరిగింది. మిగతా పనులన్నీ కూడా ఒక కిచెన్ షెడ్ అని ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకున్నాం. అది కూడా పూర్తి అవుతూ ఉంది. ఇది మొత్తం 80 లక్షల రూపాయల చిల్లర దీన్ని ఖర్చు అవడం జరిగింది. గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఎస్సీ సబ్ ప్లాన్కి అత్యధిక ప్రాముఖ్యం ఇచ్చి ప్రాధాన్యత ఇచ్చి అందరికీ అడిగిన చోట లేదనకుండా కూడా మన నియోజకవర్గంలో అయితే వరలక్ష్మి నగరు, అదేవిధంగా ఎర్రంవారి వీధి 2వ డివిజన్లోను, అదేవిధంగా రాణిగారి తోటలోను, అదేవిధంగా 11వ డివిజన్లో పటమట్లో కొన్ని చోట్ల అనేకమైన కమ్యూనిటీ హాల్ నిర్మాణాలు చేసుకోవడం జరిగింది. చాలా వాటిలో ఇప్పటికే చక్కటి వాళ్ళకు అవసరమైన పుట్టినరోజు పండుగలు, మెచ్యూరిటీ పండుగలు, అదేవిధంగా వివాహాలు కూడా జరుపుకుంటూ ఉన్నారు. అలాంటి నిధుల్ని జగన్మోహన్ రెడ్డి గారు ఎస్సీ సబ్ ప్లాన్ అనేదే మర్చిపోయేటట్టు చేశాడు 5 సంవత్సరాలు. మరలా ఇప్పుడు మినిస్టర్ గారి సారథ్యంలో మరలా నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత సాంఘిక సంక్షేమ శాఖ మంత్రిగా ఉన్న స్వామి గారు ప్రత్యేకమైన శ్రద్ధ గురించి ఇందాక చెబుతా ఉన్నారు. మరలా ప్రతి దళితుడికి కూడా లోన్లు ఇచ్చే కార్యక్రమం, వాళ్ళు వ్యాపారాలు పెట్టుకోవడానికి అవకాశాలు ఏర్పాటు చేసే కార్యక్రమం, వాళ్ళు వ్యాపారాలు పెట్టుకోవడానికి, అదేవిధంగా ఇన్కంప్లీట్గా ఉన్న ఈ యొక్క ఆడిటోరియంలు ఏదైతే ఉన్నాయో గత చంద్రబాబు గారి ప్రభుత్వంలో నిర్మాణాలు చేశామో వాటిని కంప్లీట్ చేయడానికి అవసరమైన నిధులు సమకూర్చడానికి కూడా నిధులు ఉన్నాయని చెబుతా ఉన్నారు. దీనికి ఇంకా ఏదైనా అవసరం ఉంటే తప్పకుండా వారికి అర్జీ పెట్టి దానికి శాంక్షన్ చేసుకుందాం. ఎస్సీ సప్లాన్ కింద కూడా వికలాంగులకి 3 చక్రాల సైకిల్, మోటార్ సైకిల్ ఇచ్చే కార్యక్రమాలు, అదేవిధంగా కార్మికులకి రిక్షా, మోటార్ రిక్షా ఇచ్చే కార్యక్రమాలు, ఇంకా అనేకమైన కార్యక్రమాలకి నాంది పలకబోతా ఉన్నారు మన మినిస్టర్ గారు. అందువల్ల వారికి ప్రత్యేకమైన అభినందన తెలియజేస్తూ మా నియోజకవర్గాన్ని కూడా మీరు ప్రత్యేక దృష్టితో ఇక్కడ ఏదైతే ఇన్కంప్లీట్గా ఉన్నాయో వాటికి నిధులు ఇచ్చి వాటి సహకరించాలని మనస్ఫూర్తిగా వారిని కోరుతా ఉన్నాం. దీనికి ఎయిర్ కండిషన్స్ ఇవి కూడా నేను ప్రామిస్ చేసాం ఆ రోజున. ఈ యొక్క ఎస్సీ సప్లాన్ కింద అవసరమైతే లిఫ్ట్లు, ఇంకా అవసరమైతే ఎయిర్ కండిషన్ కూడా ఏర్పాటు చేసి పెద్ద పెద్ద కళ్యాణ మండపాల్లో లక్షలాది రూపాయలు వెచ్చించి ఏ విధంగా పెళ్ళిళ్ళు చేసుకుంటూ చక్కటి వాతావరణం చేసుకుంటున్నారో అలాంటి వాతావరణం ఇక్కడ సృష్టించాలనేది తెలుగుదేశం పార్టీ ధ్యేయం, నారా చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశమని మీ అందరికీ చెబుతా ఉన్నాను. ఖచ్చితంగా దీనికే కాదు, మనం ఎక్కడైతే కళ్యాణ మండపాలు కట్టామో అన్ని చోట్ల కూడా ఎయిర్ కండిషన్ ఏర్పాటు చేసి వివాహాది శుభకార్యాలు చేసుకునే ప్రతి ఒక్కరు కూడా చక్కటి వాతావరణంలో వాళ్ళు ఆనందంగా ఉల్లాసంగా వాళ్ళ కార్యక్రమాలు చేసుకోవడానికి వీలు కలిగేటట్టుగా ఈ యొక్క నిర్మాణాలు రూపుదిద్దుతామని కూడా మినిస్టర్ గారి సమక్షంలో మీ అందరికీ ప్రామిస్ చేస్తూ మరొకసారి నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఎస్సీ సప్లాన్లు మన ముందుకు తీసుకొస్తా ఉన్నారు, అదేవిధంగా మినిస్టర్ గారు ప్రత్యేకమైన శ్రద్ధతో నిరంతరం ప్రజల మధ్య ఉండే వ్యక్తి, నిరంతరం అనేక పర్యాయాలు శాసనసభ్యుడిగా ఎన్నుకోబడిన వ్యక్తి. మన 2019-24లో రాష్ట్రం అంతా కూడా తెలుగుదేశం పార్టీ ఎదురుగాలున్న ఆ రోజున శాసనసభ్యుడిగా ఎన్నుకోబడ్డారు. 2019-24లో కూడా ఆ రోజు విప్పుగా జగన్మోహన్ రెడ్డి గారిని ఎదిరించే దానిలో అనర్గళమైన తన గొంతుకుతో వాళ్ళకి బెంబేలు కలిగించిన వ్యక్తి మన మినిస్టర్ స్వామి గారు. అంతేకాదు, ఈయన్ని మ్యాన్ హ్యాండిల్ చేయడానికి కూడా అనేక సార్లు సభలోనే ప్రయత్నం చేశారు. ఒకసారి చిన్న సైజు మ్యాన్ హ్యాండిల్ కూడా చేయటం జరిగింది. ఈయన మాటని తట్టుకోలేని పరిస్థితుల్లో వాళ్ళందరూ కూడా ఒక మూకగా, కౌరవ మూకగా వచ్చి ఆయన మీద పడటం కూడా జరిగింది. అలాంటి మినిస్టర్ గారు ఈ రోజున మనకు ఉండటం మన అదృష్టంగా భావిస్తున్నాను. మన నియోజకవర్గంలో అన్ని కార్యక్రమాలకి వాటిని రూపుదిద్దుకునేటట్టు వారి సహకారంతో చేస్తానని మీ మంత్రి గారి సమక్షంలో నేను మీ అందరికీ కూడా ప్రామిస్ చేస్తున్నాను.